రాష్ట్ర వ్యాప్తంగా దాడులు పెరిగిన నేపథ్యంలో ప్రభుత్వం స్పందించి న్యాయవాదులకు ప్రత్యేక రక్షణ చట్టం తీసుకురావాలని డిమాండ్ చేస్తూ తూర్పుగోదావరి జిల్లా న్యాయవాదుల పోరాట కమిటీ ఆధ్వర్యంలో సోమవారం జిల్లా కోర్టు సబ్ కలెక్టరేట్ వద్ద న్యాయవాదులు ఆందోళన చేపట్టారు. తొలుత కోర్టు ప్రాంగణం వద్ద ఆందోళన చేపట్టిన న్యాయవాదులు ర్యాలీగా సబ్ కలెక్టర్ కార్యాలయం వద్దకు చేరుకుని ధర్నా చేశారు. పోరాట కమిటీ ప్రతినిధి PVVSB రాజు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 50,000కు పైబడిన న్యాయవాదులు వృత్తిని కొనసాగిస్తున్నారని, ఇటీవల పోలీసులు నేరస్తులు న్యాయవాదులపై దురుసుగా ప్రవర్తించి దాడులు చేస్తున్నారని అన్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ సమావేశాల్లో న్యాయవాదులకు ప్రత్యేక రక్షణ చట్టం కల్పిస్తూ చట్టం చేయాలని కోరారు. న్యాయవాదులకు వారి కుటుంబ సభ్యులకు 50 లక్షల రూపాయల ఉచిత ఆరోగ్య బీమా కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు దూడాల త్రినాథ్, ధర్నాలకోట వెంకటేశ్వరరావు, సాదిక్ హుస్సేన్, ప్రవీణ్ ప్రకాష్, చిన్నబాబు, రాజారత్నం, రాజరాజేశ్వరి, రాజశేఖర్, సురేష్ సిన్హా తదితరులు పాల్గొన్నారు.
న్యాయవాదుల రక్షణ చట్టాన్ని వెంటనే, 41A వెంటనే, 41A వెంటనే, 41A వెంటనే, వెంటనే న్యాయవాదుల వెల్ఫేర్ 25 లక్షలు వెంటనే, న్యాయవాదులు ఉచిత బీమాను వెంటనే. ముసలి వారు ఇచ్చే వెల్ఫేర్ని దగ్గర దగ్గర 25 లక్షలకి చేయమని, పక్కనున్న తెలంగాణలో కూడా 20 లక్షలు ఇస్తున్నారు. ప్లస్ ఎవరైతే న్యాయవాదులు ఉన్నారో వారి కుటుంబ సభ్యులకి ఉచిత ఆరోగ్య బీమా 50 లక్షల వరకు వర్తింపజేయమని, అంటే భార్యా పిల్లలకు, తల్లిదండ్రులకు వీళ్ళందరికీ వర్తించే విధంగా 50 లక్షల రూపాయల వరకు పెంచమని. అలాగే చాలామంది న్యాయవాదులకి వైట్ రేషన్ కార్డులు లేవు, ఏ రోజు జీవనం ఆ రోజు సాగిస్తున్నారు, వాళ్ళకి వైట్ రేషన్ కార్డు ఒకటి ఇమ్మని. అలాగే న్యాయవాదులకు చాలామందికి చాలా కాలం నుంచి అడుగుతున్న ప్రధాన సమస్య ఏంటంటే వాళ్ళకి వ్యక్తిగతంగా సొంత ఇళ్ళు లేవు. గవర్నమెంట్ వారిని ప్రతి న్యాయవాదికి ఇళ్ళు మంజూరు చేయాలని. అలాగే పాత ప్రభుత్వం ఏం చేసిందంటే లా నేస్తం కింద జూనియర్ న్యాయవాదులకు 5,000 రూపాయలు ఇచ్చేది, దాన్ని 10,000కి ఇచ్చిన 3 సంవత్సరాలు కాకుండా 5 సంవత్సరాల వరకు వాళ్ళ జీవనోపాధికి వారి లైబ్రరీకి సంబంధించి ఏదైతే ఉపయోగించుకోవడానికో 10,000 మంజూరు చేయమని, వెంటనే ఈ డిమాండ్స్ అన్నీ చేయమని దాదాపు గవర్నమెంట్ వారిని అడగడం జరుగుతున్నది. ఈ 5-10 రోజుల్లో కనుక గవర్నమెంట్ వారు స్పందించకపోతే మేము తర్వాత ఉద్యమానికి రెడీగా ఉంటామని, ఈ 10 రోజుల్లో కనుక చెప్పకపోతే కనుక 1 డే రిలే నిరాహార దీక్ష చేస్తాము. దాన్ని బేసిక్ చేసుకుని అవసరమైతే గవర్నమెంట్ దిగి వచ్చే వరకు పోరాడతామని తెలియజేస్తాం.